గత పదిహేను రోజులుగా ఢిల్లీ వేదికగా సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఆ సమావేశాల నేపథ్యంలో ఈరోజు సీఎండీ గారితో సమావేశం యూనియన్స్ జరిగింది. ఈ సమావేశంలో చర్చించిన అంశాలు, ఒకే ఒక బ్లాస్ట్ ఫర్నేస్ నడుస్తూ ఉంది, అది కూడా నాలుగు వేల ఐదు వందల టన్నులు ఐదు వేల టన్నులు లోపే నడుస్తూ ఉంది. దీన్ని ఇమ్మీడియట్ గా ఏడు వేల టన్నులకి హాట్ మెటల్ తీసుకెళ్లాలని ఫస్ట్ పాయింట్. రెండోది, రెండో బ్లాస్ట్ ఫర్నేస్ అక్టోబర్ మూడో వారానికల్లా స్టార్ట్ చేసి పద్నాలుగు వేల టన్నులు హాట్ మెటల్ తీయాలనేది రెండో పాయింట్. ఈ రెండు పాయింట్లు తీసే క్రమంలో స్టీల్ మంత్రిత్వ శాఖ నుంచి ఒక ఐదు వందల కోట్లు డబ్బులు వచ్చినాయి. మరలా కొంత డబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా బ్యాంకులు డిఫాల్ట్ కాకుండా స్టాట్యూటరీ పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆకుండా చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము అడిగాం, ఈ క్రమంలో ప్రభుత్వం ఐదు వందల కోట్లు ఇచ్చింది, ఇంకో కొంత అమౌంట్ ఇవ్వబోతా ఉంది, ఆ డబ్బులు పెట్టి నడుపుదాం అనుకుంటే కాదు, సొంతంగా మన కంపెనీని ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉత్పత్తి తీయగలిగితే ఖచ్చితంగా కంపెనీ మన కాళ్ళ మీద నిలబడవచ్చు, ఎవరితో కొట్లాడొచ్చు అని చెప్పేసి మేము చెప్పాం మొదటి పాయింట్గా. రెండోది, మనకు కావాల్సినటువంటి ఐరన్ ఓర్ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో ప్రభుత్వంతో, వాళ్ళు ఇవ్వకుండా ప్రైవేట్లు అమ్ముకుంటుంటే దీన్ని ఎందుకు ప్రభుత్వం నిల్వరించడం లేదు? రెండోది, వందేళ్లు సరిపడా కోలు మన భారతదేశంలో ఉన్న మన కోలు ప్రభుత్వం ఎందుకు ఇవ్వడం లేదు? రైల్వే రేకులు సకాలంలో ఎందుకు ఇవ్వడం లేదు? ఇటు రైల్వే రేకులు, బాయిలర్ కోలు, ఐరన్ ఓరు మూడు మన అగ్రిమెంట్ ప్రకారం మనం సరఫరా చేసినా మనకి సమస్యలు వచ్చి ఉండేవి కాదు. ప్రభుత్వం డబ్బులు ఎంత ఇచ్చినా గత ఆర్థిక సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఇంత కష్టాల్లో ఉన్న కంపెనీ కూడా ఈ ప్రభుత్వం ఇదే ప్రభుత్వానికి జిఎస్టీ రూపంలో కేంద్రాన్ని నేరుగా పంతొమ్మిది వందల కోట్లు కట్టింది, రాష్ట్రానికి నాలుగు వందల కోట్లు కట్టింది, ఇన్కమ్ ట్యాక్స్ మూడు వందల కోట్లు కట్టింది, కస్టమ్ కస్టమ్ డ్యూటీ ఇలా అన్ని లెక్కేస్తే మూడు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కట్టింది. కనీసం మూడేళ్ల పాటు పన్ను రాయితీ చేయమని అడిగాం, దాన్ని ఊసేలేదు. సెయిల్లో దీన్ని మిళితం చేయమని అడిగాం, దాన్ని ఊసేలేదు. లేకపోతే కనీసం సెయిల్లో సబ్సిడీ కానీ తీసుకోమన్నాం, దాన్ని మాట ఎత్తడం లేదు. ఇవన్నీ పక్కన పెట్టి ఏదో సంతలో ఆవుల్ని గేదెలు తోలుకుపోయినట్టుగా రెండు మ్యాన్ పవర్ మొత్తం తోలుకుపోతామని చెప్పేసి పుంకాను పుంకాలుగా సర్కులర్ ఇస్తా ఉన్నారు. సోమవారం నుంచేమో ఇంటర్వ్యూలు అంటా ఉన్నారు. నగర్నార్ స్టీల్ ప్లాంట్ తీసిపోవడం కొంతమందికి. మరో సర్కులర్ ఇచ్చారు, పదిహేను వంద పదిహేను వందల మంది అధికారుల్ని ఎక్సెస్ ఉన్నారని చెప్పేసి ఓ నిర్ణయం చేసి ఈ పదిహేను వందల మందిలో ఎవడైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, సెయిల్ కానీ ఎన్ఎండిసి కానీ కేవైసీఎల్ కానీ నగర్నార్ కానీ ఎవడైనా సెలెక్ట్ చేసి పట్టుకెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇంకో సర్కులర్ ఇచ్చారు. ఏంటి దౌర్భాగ్యం?
ఒకప్పుడు ఇరవై వేల మంది మ్యాన్ పవర్ ఉండే ఈ కంపెనీలో రెండు వేల రెండు రెండు వేల పదిహేను మధ్య పన్నెండు వేల కోట్ల రూపాయల నగదు లాభాలు సంపాదించింది ఇదే కంపెనీ. ఆ రోజు ఇరవై వేల మంది మ్యాన్ పవర్ ఉంటే ఈ రోజు పన్నెండు వేల ఏడు వందల మంది మ్యాన్ పవర్ ఉంది. ఏ తండ్రికి వాళ్ళ తాలూకా పిల్లలు భారం కాదు, కానీ యజమానికి, ఈ ప్రభుత్వానికి ఈ ఉద్యోగులు ఎలా భారం అయిపోయిందని చెప్పి అడుగుతా ఉన్నాం. కాంట్రాక్ట్ కార్మికులు మూడు వేల మందిని తీసేయాలా, పర్మనెంట్ ఎంప్లాయీని కొంతమంది బయటికి పంపించేయాలా, కొంతమంది వీఆర్ఎస్ ఇచ్చేయాలా? ఇది కాదు. ఇప్పుడు నడిచే ఐదు వేల టన్నుల బదులుగా ఇరవై ఒక్క వేల టన్నుల హాట్ మెటల్ ఏ విధంగా తీయాలని ఆలోచన చేయాలి ప్రభుత్వం. దాని రా మెటీరియల్స్ ఎలా ఇవ్వాలని ఆలోచన చేయాలి ప్రభుత్వం. ఐదు వందల కోట్లు ఇచ్చారు, రెండు వందల డెబ్బై ముప్పై ముప్పై ఐదు కోట్లు జీఎస్టీ పట్టుకెళ్ళిపోయారు. ఐదు వందల కోట్లు ఇచ్చారు, బ్యాంక్ పేమెంట్ కట్టించేశారు. ఈ పదేళ్ల కాలంలో బడా పారిశ్రామికవేత్తలు ఈ ప్రభుత్వాలకి, బ్యాంకులకి పదిహేను లక్షల కోట్లు ఎగ్గొట్టింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఒక రూపాయి కూడా ఇప్పుడు ఎగ్గొట్టలేదు. ఇదంతా కూడా ఏదో మసిరాసి మారేడుగా చేద్దాం అనుకుంటా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. chandrababu naidu గారిని మేము రిక్వెస్ట్ చేసేది డబ్బులు ఒకటే కాదు, డబ్బులు కొంతవరకు వాస్తవమే. మీరు మంత్రి గారితో మాట్లాడుతూ ఉన్నారు, ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నారు, స్టీల్ మంత్రి గారితో మాట్లాడుతూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇది పూర్తి స్థాయిలో మూడు ఫర్నేసులు నడిచేట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, దానికి man power Visakhapatnam steel plant లో ఉన్న పర్మనెంట్ ఎంప్లాయ్ కానీ కాంట్రాక్ట్ కానీ ఒక్కరిని కూడా బయటికి పంపించకుండా చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ యాజమాన్య కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అది కాకుండా మ్యాన్ పవర్ ఇక్కడ తరివేస్తే రేపు మీ డబ్బులు ఇచ్చినా పనిచేయని మనిషి లేకపోతే, వాళ్ళ తాలూకు ఎక్స్పర్టైజ్ ఇక్కడ లేకపోతే ఉత్పత్తి ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి పూర్తి ఉత్పత్తి కాన్సన్ట్రేట్ చేయడం ద్వారా ఈ ఆర్థిక సంవత్సరంలో ఖచ్చితంగా ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తాం. వచ్చే ఆర్థిక సంవత్సరంలో పూర్తి ఉత్పత్తి తీస్తే సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలని ట్యాక్సుల రూపాన, డివిడెండ్ల రూపాన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చెల్లించగల ఏకైక సంస్థ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. కాబట్టి ఉత్పత్తి మీద మీరు దృష్టి పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
సార్, రెండు వేల ఐదు వందల కోట్లు ప్రభుత్వం రిలీజ్ చేసింది అని అంటున్నారు, వార్తలు వస్తున్నాయి. దానిపై సీఎండీ ఏమైనా మాట్లాడారా, ఏమైనా చెప్పారా?
ఇదే విషయాన్ని సీఎండీ గారిని అడిగాం. నా దృష్టిలో లేదు, కొంత డబ్బులు వస్తాయని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం, ప్రభుత్వం సహకారం చేస్తామని చెప్పేసి ఆయన చెప్పారు.